కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ వ్యాప్తంగా స్వర్గీయ వరుపుల రాజా 50వ జయంతి సందర్భంగా ఆయన అభిమానులు పలు సేవా కార్యక్రమాలు చేశారు. ముందుగా పెదశంకర్లపూడిలో వరుపుల రాజా ఘాట్ వద్ద కూటమి శ్రేణులతో కలిసి ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఘనంగా నివాళులర్పించారు. నారా లోకేష్ యువజన ఫౌండేషన్ అధ్యక్షుడు అడపా జగదీష్ ఆధ్వర్యంలో ప్రత్తిపాడులో ఉన్న రాజా విగ్రహానికి భారీ గజమాల వేసి నివాళులర్పించారు. అనంతరం రాజన్న అభిమానులు కూటమి నాయకులు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా ప్రారంభించారు. ఈ మెగా రక్తదాన శిబిరంలో వరుపుల రాజా తనయ సత్యమాధురితో పాటు పలువురు కూటమి నాయకులు రక్తదానం చేశారు. అలాగే ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉన్న ప్రతి పాఠశాలకు రాజా జయంతిని పురస్కరించుకుని ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఫ్యాన్లు బహుకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ మెగా రక్తదానంతో పాటు పలు సేవా కార్యక్రమాలు చేసి విజయవంతం చేసిన రాజన్న అభిమానులకు, కూటమి శ్రేణులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నారన్నారు.
ఉంటారు. దయచేసి మిగిలిన అందరూ కూడా వేదిక వద్దకు రావాలండి. వాళ్ళు మీకు ఇచ్చిన సర్టిఫికేట్లు కానీ మెమోంటోస్ కానీ ఉంటే అవి ఫ్యాన్లు గిరిజం ఇవ్వడం సిఎస్ఎస్ అండి. 6 ఫ్యాన్లు ఆ 10 ఫ్యాన్లు అండి. ములగపూడి APS WRSS ఏ.
ఇక్కడ ప్రత్తిపాడులో ఏర్పాటు చేసుకున్న కార్యక్రమాల్లో మొట్టమొదటిగా రక్తదాన శిబిరం. ఏదైతే రాజాగారు బ్రతికుండగా నిరంతరం పేదల గురించి, వైద్యం గురించి, విద్య గురించి నిరంతరం ఆలోచిస్తూ ఉండేవారు. ఆయన ఆలోచనకు తగినట్టుగానే ఆయన చివరి శ్వాస వరకు వారి గురించి ఆలోచించి ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ చేపట్టడం అంటూ ఉంటే అది మొట్టమొదటిగా నేను ధన్యవాదాలు చెప్పుకోవాల్సింది నా నియోజకవర్గ ప్రజల గురించి. ఈ అభిమానం ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినా రాదు, వారి గుండెల్లోంచి వచ్చిన అభిమానం ఇది. ఈరోజు చూసుకుంటే రక్తదాన శిబిరం, రక్తం అన్నది ఒక మనిషి ప్రాణాన్ని నిలబెట్టడానికి ఎంత అవసరమో అందరికీ తెలిసిన విషయం. అటువంటి కార్యక్రమానికి ఈరోజు వారు స్వతంత్రంగా, మేము నిన్న ఇలా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసామని చెప్పిన వెంటనే వారు స్వతంత్రంగా, ఎందుకంటే నిన్న రాత్రి తెల్లవారుజామున వరకు భారీ వర్షాలు కురవడం జరిగింది. అయినా కూడా వారు ఎటువంటి ఇది లేకుండా వారు స్వతంత్రంగా ఈరోజు